ఫార్టీ ఫైవ్ కిలోమీటర్స్ వేగంతో పోతుంది. ఎలాంటి పెట్రోల్ ఖర్చు లేకుండా ఉపయోగపడింది. తర్వాత వాళ్ళకి ఇద్దరిద్దరు చేర్పించాలి కాబట్టి నేను మోటివేషన్ చేసినాను. మోటివేషన్ చేస్తే వాళ్ళు ఎందుకులే ఈ బండి, మా ఇంట్లో పెట్రోల్ బండి ఉంది, మళ్ళీ ఇది ఒకటి ఎందుకు, ఈ ఐడి వేస్తే డబ్బులు వస్తుందో రాదో, ఎంత వస్తుంది అని అట్లా నిరుత్సాహం. ఒకవేళ వేస్తామని వేరే వాళ్ళు ముందుకు వచ్చినా వేరే వాళ్ళు అక్కడ పోయి చెడిపేస్తున్నారు. అలా కాకుండా ఇప్పుడు ఎవరికైతే నిజంగా ఆకలో వాడికి అన్నం పెట్టాలి, అప్పుడు వాడు తృప్తిగా భోంచేస్తాడు. అదేవిధంగా ADMS లో ఎలక్ట్రికల్ టూ వీలర్ కావాలని అంటే ఎవరికైతే నిజంగా అవసరం ఉందో వాడికి గుర్తించి మనం ఐడి వేస్తే మనము చాలా సక్సెస్ కాగలుగుతాము. అట్లాంటి వారిని పట్టుకొని ఐడి మెంబర్లుగా ఏ టీము బి టీము అట్లా మీరు చేయించుకుంటా పోతే బాగుంటుందని నా మనవి. నా పేరు ఎన్ ఉమాకుమారి. నేను వచ్చి ఎంప్లాయీ, డామినేట్ పిహెచ్సిలో సూపర్వైజర్గా పనిచేస్తున్నాను, ప్రైమరీ హెల్త్ సెంటర్. కాబట్టి ఎవరికి అవసరమో వాడిని గుర్తించి మీరు ఐడి మీరు వేసుకున్నారంటే మీరు జీవితంలో సక్సెస్ అవుతారు. పనికి వాళ్ళ దగ్గర పోయేసి సరేలే వీళ్ళు ఏదో చేర్పించి ఘనకార్యం సాధిస్తారని మీ దగ్గర ఉండే డబ్బులు మాత్రం వేయమాకండి. ఏమంటే వాళ్ళు ఇంకొక ఇద్దరు మాకు చేరలేదు కాబట్టి మేము ఇట్లా ఉండాము, మాకు బండి వద్దు అని దద్దమ్మలాగా కూర్చొని ఉండారు. అలా కాకుండా వాళ్ళల్లో ఎవరైతే ఇప్పుడు దొంగనైనా క్షమించవచ్చు కానీ సోమరిని క్షమించకూడదు. దొంగ ఎందుకోసం పోతాడు? తనకి అవసరం డబ్బులు కావాలి అనే దానికి పోతాడు. సోమరి ఎంతో పడుకొనే ఉండి కనీసం ముత్తి పెట్టిన తిండి కూడా టయానికి తినకుండా నిద్రపోతాడు. అలాంటి వాడి దగ్గర అలక్ష్మి చేరుతుంది. ఎవడైతే యాక్టివ్గా ఉంటాడో వాడి దగ్గర లక్ష్మి చేరుతుంది. కాబట్టి నా మనవి ఏమంటే ఎవరికి ఈ బండి యొక్క అవసరత, ఎవరన్నా పాపము ఎవరికి నిజంగా బండి కావాలనో మీరు మొత్తము లక్ష ముప్పై మూడు వేలు పెట్టాల్సిన పని లేదు. మీరు ఒక ఐడి పదహైదు వేలు పదహారు వేలు వేసి ఐడి చేయండి. ఇదే మార్గం అవసరమైన వాళ్ళని ఇద్దరిని చేర్పించండి. వాళ్ళ తరఫున వచ్చే ఇన్సెంటివ్తో కూడా నెల నెల మీరు ఈ బండి కట్టుకోవచ్చు అనే ఒక యాక్టివ్ ఉంటే మీరు సక్సెస్ అవుతారు. లేదంటే మీ జీవితంలో మీరు సక్సెస్ కాలేరు. నేను చెప్పేది నిజం, సరేనా? మీరు తప్పుగా అనుకోవద్దండి. ఎవరికైతే ఆ బండి యొక్క అవసరమో ఉంటుందో అటువంటి ఐడినే చేర్పించాలి. ఆకలి ఉండేవాడికి అన్నం పెట్టాలి, వాడికి అప్పుడు ఆ భోజనం విలువ తెలుస్తుంది. ఆకలి లేని వాడికి అన్నం పెట్టకూడదు. దీని యొక్క అవసరత లేని వాడికి మనం ప్రమోట్ చేసి మన దగ్గర డబ్బులు కూడా ఇవ్వకూడదు. మన మాటల ద్వారానే మనం ప్రమోట్ చేయాలి. సరేలే ఇద్దరు చేస్తారు, మనకి ఇంకా బాగా పెరుగుతుంది అనుకుంటే అది తప్పు. మీ దగ్గర డబ్బులున్నా ఇవ్వకండి, కానీ ప్రమోట్ చేయండి. ఎవరికైతే అవసరమో వాడికి మాత్రమే ప్రమోట్ చేసి చేర్పించండి. అప్పుడు మీరు జీవితంలో సక్సెస్ అవుతారు. ఇది నా మనవి.
ఉమాకుమారి మేడం, వావ్, పులి టైగర్, ఒకసారి గట్టిగా క్లాప్స్ వండర్. అయితే వాస్తవానికి కూడా మేడము ఏదో చేతి హెల్ప్ చేద్దామని ఐడీలకు అమౌంట్.